సూపర్ రవి మాదే.
సూపర్. ఇది మీదేనా? ఏ ఎట్లా ఎందుకు ఎండిపోయింది అది?
నీళ్ళు లేక. కే కేసీఆర్ ఉన్నప్పుడు ఆరేళ్ళు పదేళ్ళ దాకా మంచిగా కాలువ అయింది.
నీళ్ళు లేకనా?
కాలువ నీళ్ళు వదిలిపెట్టినాయి, పక్కనే ఉన్న కాలువ, ఆ కాలువకే వండేది.
కాలువకు పండేదా?
ఆరు ఎకరాలు పెట్టేది. ఇప్పుడు మూడు ఎకరాలు పెడితే మూడు ఎకరాల రెండు ఎకరాలు ఎండిపోయింది.
రెండు ఎకరాలు ఎండిపోయిందా?
ఎండిపోయింది. ఆ ఎకరం అంతా ఉన్నది గొర్రెలు మెప్పు.
కాంగ్రెస్ పరిపాలన ఎట్లుంది పదిహేను నెలల?
పదిహేను నెలల్లో ఏం చేస్తలేడు. కాలువ నీళ్ళు వదిలిపెడతానంటే కాలువ నీళ్ళు ఇంతవరకు రానే రాకపోయా.
ఇంతవరకు రానే రాకపోయా. ఎట్లా మీ పరిస్థితి ఎట్లా ఏంది మరి? ఇట్లా ఎండిపోతున్నాయి భూములు,
ఏం చేయాలో అర్థమవుతుంది. ఇక మళ్ళీ హైదరాబాద్ మొక్కని మళ్ళీ పట్టవలసి వస్తుంది.
మళ్ళీ హైదరాబాద్ పోవాల్సి వస్తుంటుందా? ఎట్లా గత
ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు పదిహేను నుంచి కాలువ అయింది. అక్కడి నుంచి ఇటు వచ్చి ఆ కౌలు బట్టి ఎకరాన నాలుగు వేలు ఐదు వేలు కౌలు బట్టి చేసేది.
మీ భూమి కాకుండా మళ్ళీ కౌలు పెట్టి చేసేది.
కౌలు కౌలు బట్టి చేసేది. నీళ్ళు ఉన్నాయి కదా బోరు, కాలువ నీళ్ళు వస్తాండే మళ్ళీ బోరు పోతాండే ఫుల్గా కాలువ నీళ్ళు వచ్చేపటికే. ఇప్పుడు కాలువ నీళ్ళు రాంది, ఇప్పుడు ఉన్నది ఏం చేయాలి?
అంటే ఇప్పుడు కేసీఆర్ రాకముందు మీరు హైదరాబాద్ బతికేటోళ్ళ? కేసీఆర్ వచ్చినాక రిటర్న్ వచ్చారు.
రిటర్న్ వచ్చి ఇక్కడనే వ్యవసాయం చేసుకుంటూ బతున్నాం.
ఇప్పుడు మళ్ళా పోయే పోయే
పోయే పరిస్థితి వస్తుంది మళ్ళీ.
అంటే స్థానికంగా మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
యశస్విని రెడ్డి
సరే, మరి ఆమె కనీసం వాళ్ళకన్నా చెప్పే ప్రయత్నం చేసినాను
చెప్తే మమ్మల్ని దగ్గర రానిస్తారా వాళ్ళు? మమ్మల్ని ఏ కార్యకర్తలు పోతే కార్యకర్తలే మాట్లాడతారు, మా దాకా ఏడొస్తారు వాళ్ళు, మా అడుగుతారా?
అంతేనా?
కాకపోతే వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళని మాట్లాడిపిస్తారు.
సరే, మరి ఇప్పుడు ఈ ఈ అన్ని మూడు ఎకరాల మీద ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది మీకు?
మూడు ఇప్పుడు ట్రాక్టర్ దున్నిస్తే ఎకరాన్ని ఏడు వేలు ఎనిమిది వేలు అవుతుంది. విత్తన పొట్లకు ఇప్పుడు పది కిలోల బత్త అది వెయ్యి రూపాయలు అవుతుంది.
ఇవన్నీ మొత్తం వృధా.
అంత వృధా. ఇప్పుడు చేతుకుంటేనే పోతుంది. ఇంకా అప్ప సప్ప చేసి
కనీసం కనీసం రైతు బంధు అలాంటివన్నీ వేస్తున్నారా?
అవి కూడా వాళ్ళే, రైతు బంధు వల్లే, రైతు బీమా వల్లే, ఏది వల్లే. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఆరు నెలలకు ఒకసారి పడుతూనే ఉండేది.
ఏది మళ్ళీ?
ఆ శంగు ఆనకాలం ఇట్లా కారు కారుకు మోదాలే పడేది. పడితే దాని పైసలు అటు ఇటు ఇచ్చేది అన్నట్టు.
మరి ఈ ఓట్లకు బోనస్ కూడా ఇస్తాననేగా,
బోనస్ కూడా లేదు. ఇప్పుడు ఉన్న పొలమే ఎండిపోయి ఇంకా బోనస్ వేయడానికి ఇస్తాడు, మనం వేయడంగా అమ్ముకుంటాం.
ఇది కూడా వాస్తవమే. నువ్వు బండి ఇస్తే కదా ఆయన బోనస్ ఇచ్చేది.
బోనస్ ఇచ్చేది ఉన్నదే ఎండిపోయా.
ఎట్లుంది మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలా అన్నారు. ఎట్లా ఉంది ఇంక మార్పు?
మార్పు ఎక్కడిది, ఉన్నదే ఆగమవుతుంది.
అంతేనా? ఉన్నది ఆగమే పరిస్థితి ఉంది.
వచ్చింది మళ్ళీ గెలిచినాక మళ్ళీ ముప్పై ఏళ్ళ దాకా మళ్ళీ రానే రాదు కాంగ్రెస్ పతాకే.
మళ్ళీ గెలుస్తారా? అంతేనా? ఎందుకు ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి?
ఆ పరిస్థితి అట్లా చేస్తుండు. అప్పు మరి ఇన్ని రోజుల నుంచి అప్పు కనవాలేదు, ఇప్పుడు అప్పు అప్పు అని అంటుండు. మరి అప్పు కేసీఆర్ ఉన్నప్పుడు అప్పు ఏడ కనవాలేగా మరి. ఇప్పుడు అప్పు అని చెప్తాండే. ఇప్పుడు నిలబడ్డ కాంచి అప్పే తెస్తున్నా అప్పే తెస్తున్నా అంటుండు. అప్పు తెచ్చి ఒలు పెడుతుండు. రైతులకే పెట్టేది. మరి రైతు బంధు రైతు బీమా ఏది మరి ఇంతవరకు ఏది ఏది రాలే.
రైతు బంధు రావట్లేదు, బోనస్. ఈ కరెంటు ఇరవై నాలుగు గంటలు వస్తుందా రైతులకి?
ఇరవై నాలుగు గంటలు అంటే ఇప్పుడు నీళ్ళే సక్కలేదు. ఇరవై నాలుగు గంటలు వస్తుంది, పది గంటలు వస్తుంది.
ఇది కూడా వాస్తవం. బోర్ పోయినప్పుడు కరెంటు
నీళ్ళు నీ కాలువ నీళ్ళు లేనిది, నీళ్ళు స్టోరేజ్ పైకి లేనిది, ఆ నీళ్ళు ఇస్తే కరెంట్ ఇస్తే చక్కదని, ఇవ్వకుంటే చక్కదని.
గతంలో స్టోరేజ్ మంచిగా ఉండేనా?
స్టోరేజ్ అంటే ముప్పై ఫీట్లకే బోరు పడ్డది.
గుర్తొస్తానాడే మళ్ళీ కేసీఆర్ మీకు?
గుర్తొస్తుంది ఇప్పుడు అనుభవం అయిపోతుందిగా.
అంతేనా?
ఏదో పరిపాలనగా పదేళ్ళు చేసి నేను కొత్త చేస్తాడం, మళ్ళీ మంచి పేరు చేస్తాడొచ్చు, మంచిగా చేస్తాడొచ్చు అని మళ్ళీ ఈయనకి వేసినాం.
ఈయన ఈయన ఎట్లున్నది?
ఇట్లున్నది. మళ్ళీ పదేళ్ళ దాకా మళ్ళా గొర్రెం బర్రెం మేపవలసి వచ్చింది.
గొర్రెలను మేపాల్సిన పరిస్థితి వచ్చింది. సరే.